మొబైల్స్ వలన సంసారాలు విచ్ఛిన్నం, సంసారాలను కూల్చివేస్తున్న సాంకేతిక పరిజ్ఞానం, పెచ్చు పెరుగుతున్న వివాహేతర సంబంధాలు, హత్యలకు కూడా వెనుకాడని వాయనం, ఎక్కువవుతున్న విడాకుల కేసులు. అంతర్జాలం అందుబాటులోకి వచ్చాక ఎన్నో దాంపత్య జీవితాలు బలైపోతున్నాయి. తాము దాంపత్య జీవితాలలో అసంతృప్తి పెచ్చు పెరిగిపోతున్న నేపథ్యంలో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం కోసం అంతర్జాలం, చరవాణిల సహాయం తీసుకుంటున్నారు. ఆన్లైన్ మాటున మరొక దాంపత్యపు ప్రపంచం సృష్టించుకుంటున్నారు. వర్చువల్ సంబంధాలకు ఆకర్షితులవుతున్నారు. ఇంటి దగ్గర పరాయి వ్యక్తులతో చనువు సాధ్యం కానందున ఈ విషయం నలుగురికి తెలిసిపోతుందన్న భయంతో మొబైల్ ఫోన్లలో లభ్యం అవుతున్న చాటింగ్ యాప్ల సహాయం తీసుకుంటున్నారు. మాటలు, బాడీ లాంగ్వేజ్, వేష భాషలు హద్దులు మీరుతున్నా పట్టించుకునే వారెవరూ ఉండరు. మాటలతో ప్రారంభమయ్యే వ్యవహారం నెమ్మదిగా వివాహేతర సంబంధాలకు దారితీస్తుంది. ఈ వర్చువల్ అక్రమ సంబంధాలు మొదట్లో థ్రిల్లింగ్గా అనిపించినా రాను రాను వ్యసనంగా మారి సంసారాలు కూలిపోయే ప్రమాదం ఎంతో ఉంది. ఈ ఆన్లైన్ స్నేహాలు, తదుపరి అక్రమ సంబంధాలు ఒక భ్రమ అని, ఎంతో ప్రమాదకరమని తెలిసినా అగ్నిసాక్షిగా కలిసిన వివాహ బంధం చెదిరిపోతున్నా కొన్ని సందర్భాలలో భార్య లేక భర్త తమ అక్రమ సంబంధం పెట్టుకున్న పార్ట్నర్తో కలిసి తమ జీవిత భాగస్వామిని కడతేరుస్తున్న ఘటనలు విరివిగా జరుగుతున్నా ఎంతో ఆకర్షణీయంగా కనబడే ఈ అక్రమ సంబంధం ఊబి నుండి బయటపడలేకపోతుండడం ఒక విషాదం. కొన్ని ఘటనల్లో అడ్డు తొలగించుకునేందుకు అభం శుభం తెలియని చిన్నారులను కూడా అతి కిరాతకంగా చంపేస్తున్న వైనం దిగ్భ్రాంతికరం. పూర్వం ఉమ్మడి కుటుంబ వ్యవస్థ వలన అనేక ప్రయోజనాలుండేవి. అందరూ కలిసిమెలిసి ఉండేవారు. కుటుంబంలో భార్యాభర్తలతో పొరపచ్చాలు ఏర్పడినప్పుడు పెద్దలు ఇద్దరిని కూర్చోబెట్టి మంచి చెడ్డలు వివరించి వారి మధ్య అనుమానాలు తీసివేసేవారు. కాలక్రమేణా ఉమ్మడి కుటుంబాలు పోయి చిన్న చిన్న కుటుంబాలు వచ్చాయి. ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోవడం వలన ఇన్హౌస్ కౌన్సిలింగ్ అనేది లేకుండా పోయింది. ఎవరికి వారే యమునా తీరే అన్న చందాన వ్యవస్థ తయారైంది. మొబైల్ అనేది నిత్యావసర వస్తువు అయింది. చరవాణి అనేది పెరిగిన శాస్త్ర సాంకేతిక రంగాలకు ప్రత్యక్ష నిదర్శనం. అయితే ఈ చరవాణి నిర్మాణాత్మకంగా కంటే వినాశకర పనులకే ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. మొబైల్ అభివృద్ధి అయిన కొద్దీ హత్యలు, ఆత్మహత్యలు, వివాహేతర సంబంధాలు పెరిగిపోతున్నాయి. అవసరం కంటే ఎక్కువ వినియోగించడం వలన ఎన్నో అనారోగ్యాలకు దారితీస్తుంది. సాంకేతిక పరిజ్ఞానం వచ్చిందని సంతోషపడాలో, దానివల్ల సంభవిస్తున్న దుష్ఫలితాలకు భయపడాలో తెలియని పరిస్థితి. చిన్నపిల్లాడి నుంచి ముదుసలి వరకు ఇప్పుడు సెల్ ఫోన్ తప్పనిసరి. మరి అది లేందే పూట గడవని పరిస్థితి. గంటల తరబడి మాట్లాడే యువతీ యువకులు సెల్ వలయంలో చిక్కుకుపోతున్నారు. అతిగా సెల్ ఫోన్లలో మాట్లాడడం వల్ల మెదడుకు ప్రమాదమని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మితిమీరుతున్న మాటల వల్ల రేడియేషన్ ప్రభావం పడుతుందని వైద్యులు చెబుతున్నారు. కొత్త దంపతుల్లో పునరుత్పత్తి సామర్థ్యాన్ని ఈ రేడియేషన్ దెబ్బతీస్తుందని నిపుణులు అంటున్నారు. ఈ కారణాల వల్ల పెను అనుమానాలకు, హత్యలకు, ఆత్మహత్యలకు దారితీస్తోంది.
నా పేరు doctor Srinivasa Teja, psychiatrist, Pogathota, Nellore. ఈరోజు మొబైల్ టెక్నాలజీ మొబైల్ టెక్నాలజీ మానవ జీవితం మీద ఏ రకంగా ప్రభావాన్ని తీసుకొచ్చిందో ఒకసారి మాట్లాడుకుందాం. మొబైల్ టెక్నాలజీ వచ్చి మొత్తం ఇరవై ఏళ్ళైనా జనాల్లోకి ఎక్కువగా వాడుకలోకి వచ్చింది ఎప్పుడైతే ఈ data, smart mobiles and WiFi మన జీవితంలోకి వచ్చిందో దీని వాడకం పెరిగిపోతూ ఉంది. ఈ పెరిగిపోవటంలో రెండు రకాలుగా ఉన్నాయి. ఒక వల్ల ఒకవైపు దానివల్ల ఉపయోగాలు అనంతంగా ఉన్నాయి, అదేవిధంగా జరిగే నష్టాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. సరే, ఉపయోగాల సంగతి నేను మీకు చెప్పాల్సిన పని లేదు, అది అందరూ వాడుతున్నదే, దానివల్ల బెనిఫిట్స్ పొందుతూ ఉన్నారు. మరి నష్టం ఏంటి జరుగుతుంది మొబైల్ ఫోన్స్ వల్ల అనేది ఒకసారి చూస్తే, మామూలుగా మనకు ఉండేది ఇరవై నాలుగు గంటలు, ఎవరికైనా ఇరవై నాలుగు గంటలే ఉంటాయి. ఈ ఇరవై నాలుగు గంటలు ప్రకృతి మనకి ఇచ్చింది ఎనిమిది గంటలు నిద్రపోమని. అంటే ఇరవై నాలుగు గంటలు ఎనిమిది గంటలు నిద్ర తీస్తే మిగతా పదహారు గంటలు మనం మిగతా పొద్దు నుంచి సాయంత్రం దాకా మన కార్యక్రమాలు మనం నిర్వహించుకోవాల్సి వస్తుంది అన్నమాట. కానీ ఈ మొబైల్ ఫోన్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఎవరు కూడా ఏడు ఎనిమిది తొమ్మిది తర్వాత, ఇంతకుముందు తొమ్మిది గంటలకు పడుకునేవాళ్ళు మొబైల్ ఫోన్ రోజులు లేని రోజుల్లో. ఇప్పుడు పడుకోవటం అనేది ఈ మొబైల్ ఫోన్ ఎప్పుడైతే బెడ్రూమ్లోకి వచ్చిందో, పడక మీదకి వచ్చిందో, కళ్ళ ముందుకు వచ్చిందో, ఇక దాన్ని చూసుకుంటూ ఇన్స్టాగ్రామ్లోనండి, ఫేస్బుక్లోనండి, లేకపోతే యూట్యూబ్ అనండి, లేకపోతే సినిమాలు అనండి, లేకపోతే యాప్స్ అనండి, ఏదైతే ఉంది మొత్తం మీద రాత్రి పది పదకొండు పదకొండు కూడా తక్కువే ఇప్పుడు, దాదాపు ఒంటి గంట రెండు గంటల దాకా చేయటం, దాన్ని చూడటం, ఆ తర్వాత ఎప్పుడు నిద్రపడుతుందో పడుకోవటం, మళ్ళీ తెల్లారు ఆరు గంటలకో ఏడు గంటలకో లేచి వెళ్ళిపోవటం. సో మొబైల్ ఫోన్ వచ్చిన తర్వాత అత్యంత దారుణంగా జనాలు మొత్తంలో చిన్న పెద్ద అనే తేడా లేదు, ముస్లిం ముతక అనే తేడా లేదు, ఆడ మగ అనే తేడా లేదు, ఎవరు చూసినా సరే మొబైల్ ఫోన్ వాడకం వల్ల రాత్రిలోకి చొచ్చుకుపోయి ఆరు గంటలు ఐదు గంటలు నాలుగు గంటలకు నిద్ర కుదించుకుపోయింది. ఎప్పుడైతే నిద్ర తగ్గిందో ఇక రావాల్సిన అనారోగ్య కారణాలు అన్నీ ముందుకు వస్తున్నాయి. నిద్ర తగ్గినప్పుడు ముందు వయసు పెరుగుతుంది. అంటే నా వయసు నలభై ఏళ్ళు అనుకుంటే నేను నిద్ర కానీ రోజుకి ఎనిమిది గంటలు కానీ పోకుండా ఉంటే, రోజువారీగా ఒక రెండు గంటలు మూడు గంటలు నిద్ర తగ్గుతూ ఉంటే ఒక ఐదేళ్ళు గడిచే లోపల నాకు నలభై ఐదు యాభై కావాలా, కానీ యాభై కాదు యాభై ఐదు అవుద్ది. అంటే మన ఏజింగ్ తగ్గిపోతూ ఉంటుంది. నిద్ర అనేది మనం ఎంత వయసులో ఉన్నామో అంత వయసులో మన శరీరక మార్పులను తీసుకొచ్చేదానికి తయారు చేసింది. ఎప్పుడైతే మనకి ఏజ్ పెరుగుతున్నా నిద్ర ఎప్పుడైతే తగ్గిందో మన శరీరం వాడుకో ఎక్కువైపోయేసి మనం అసలు వయసు కంటే కూడా ఎక్కువ వయసులో రావాల్సినటువంటి మార్పులు వస్తాయి. ఒక యాభై ఏళ్ళ వ్యక్తి ఉన్నాడు అనుకోండి, నిద్ర తగ్గుతుంది అనుకోండి, అతని వయసు ఇటే నిద్ర తగ్గుతూ ఉంటే కారణం ఏదన్నా కానీ మొబైల్ ఫోన్ కానీ ఇంకోటి కానీ నిద్ర తగ్గుతూ ఉంటే అతనికి అరవై ఏళ్ళ వయసు. అంటే అరవై ఏళ్ళకి రావాల్సినటువంటి బీపీ, షుగరు, మిగతా రకరకాల క్యాన్సర్లకు సంబంధించి కానీ ఏదైనా కానీ జబ్బులు వచ్చేదానికి అవకాశం ఉంది. కానీ ఇది మనం గుర్తించం. మనం ఏమనుకుంటాం, నా కర్మజాలకు వచ్చింది క్యాన్సరు, నాకెందుకు వచ్చింది బీపీ, నాకెందుకు వచ్చింది షుగరు అని అనుకుంటాం. కానీ నువ్వేం చేస్తున్నావు అనేది ఆలోచించం. కాబట్టి చేయాల్సింది నువ్వు చేసి నిద్రపోకుండా ఉన్నందువల్ల ఈ కారణాలన్నీ వస్తున్నాయి. ఇంకా పిల్లల దగ్గరికి వద్దాం. పిల్లలు ఏం చేయాలా? చదువుకోవాలా. ఎప్పుడు దాకా? ఏడు గంటల దాకా ఎనిమిది గంటల దాకా చదువుకుని భోజనం చేసి పడుకోవాలా. వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు, ల్యాప్టాప్లు పెట్టుకోనో లేకపోతే మొబైల్ పెట్టుకోనో లేకపోతే ఇంకోటి పెట్టుకోనో పన్నెండు ఒంటి గంట దాకా దాంతో గడుపుతారు, పడుకుంటారు. దీనివల్ల ఏమవుతుంది, పిల్లలకి పొద్దున చదివిందంతా క్లాసులో విన్నదంతా రాత్రి మెమరీలోకి మారుతుంది. నీ నిద్రలో మారుతుంది అది మెమరీలోకి. ఎప్పుడైతే వీళ్ళ నిద్ర తగ్గిందో, పొద్దున్న చదివింది, తర్వాత చదివింది, నువ్వు క్లాసులో విన్నది మొత్తం కూడా ఏది కూడా టెంపరీ మెమరీలో నుంచి లాంగ్ టర్మ్ మెమరీలోకి ఎంటర్ కాదు. కాబట్టి నువ్వు చదివిందంతా కూడా వృధా అయ్యదనో. నువ్వు హండ్రెడ్ పర్సెంట్ చదివితే లాంగ్ టర్మ్ మెమరీలోకి అది ఏ sixty percent forty percent depending upon అంటే మీ నిద్ర ఎంత తగ్గింది అన్నదాన్ని బట్టి అది మారుతూ ఉంటుందన్నమాట. కాబట్టి నిద్ర తగ్గిన దానివల్ల చదివినా ఉపయోగం ఉండటం లేదు. ఇది కాక ఇందాక నేను చెప్పినటువంటి బిహేవియరల్ ప్రాబ్లమ్స్ వస్తాయి. నిద్ర ఎప్పుడైతే తగ్గిందో క్లాసులో పోయి తూగుతుంటారు, క్లాసులో చెప్పే దాని మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, ఐవోరు చెప్పే దాని మీద సరిగా వెళ్ళలేరు, పుస్తకం చదువుతున్నా తూగు వస్తుంది. కాబట్టి ఇంకా చదివేది తగ్గింది, చదివింది మళ్ళీ రాత్రి మెమరీలోకి రావడానికి ఇబ్బంది అయింది. కాబట్టి మీ చదువు గంటలు పెరిగిపోతున్నాయి, దాని తగ్గ ఫలితం గుర్తు అంటే ఆ సబ్జెక్ట్ చదివింది మీకు గుర్తుండట్లా. ఇది చాలా దారుణంగా ఉంది. మొత్తం ఇప్పుడు పిల్లలందరిలో చూస్తున్నాం ఇది. సో దీనికి ఈరోజు మొబైల్ కూడా యాడ్ అయింది. ఇంకొక రకమైనటువంటి నష్టాలు ఏంటో చూద్దాం. సామాజిక సంబంధాలు. మామూలుగా గతంలో మన అందరికీ తెలుసు, మన కుటుంబాలు కలిసినా, ఫ్యామిలీ మెంబర్స్ కలిసినా, ఫ్రెండ్స్ కలిసినా చక్కగా మాట్లాడుకునేవాళ్ళు, కలిసి తిరిగేవాళ్ళు, ఎక్కడికైనా సెంటర్ పోయేవాళ్ళు, ఆడ మాట్లాడుకునేవాళ్ళు, ఫ్రెండ్స్ గిన్స్ అంతా కలిసి డైరెక్ట్గా మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ మొబైల్ అందుబాటులోకి రాగానే దాన్ని ఆనుకొని దానికి సపోర్ట్ చేస్తూ దాన్ని ఉపయోగించుకొని సోషల్ మీడియా అనేది ఇప్పుడు కొత్తగా మన ముందుకు వచ్చింది. సోషల్ మీడియా అంటే నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఫేస్బుక్ దగ్గర నుంచి ట్విట్టరు, వాట్సాప్, ఆ తర్వాత యూట్యూబు, ఆ తర్వాత రకరకాలు ఏమన్నా చాలామంది చాలా రకాలు వాడుతుంటారు. ఇది ఎప్పుడైతే అమల్లోకి వచ్చిందో, ఇంతకుముందు మన చుట్టూ నా చుట్టూ ఒక ఇద్దరు ముగ్గురు లేకపోతే మీ చుట్టూ ఒక నలుగురు ఐదుగురు ఉంటే వాళ్ళే మాట్లాడుకుంటారు. ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేసేవాళ్ళు, ఏ పుస్తకం చదువుకోవటం, లేకపోతే మన పని ఏదో మనం చేసుకోవటం, పనిలో నిమగ్నమై ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏమవుతుంది, మొబైల్ చేతికి తీసుకోవటం, యూట్యూబ్ ఓపెన్ చేయటం, చూసుకుంటా వెళ్ళటం. ఏదో ఎవరు ఇంట్రెస్ట్ వచ్చేటువంటి వాళ్ళు, ఆడవాళ్ళు అయితే వంటల ప్రోగ్రామ్ చూసుకుంటారు, మగ పిల్లకాయలు అయితే వాళ్ళ ఇది చూసుకుంటుంటారు. లేకపోతే ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా రీల్స్ వచ్చాయి కదా, ఆ రీల్స్ చూసుకుంటూ ఉంటారు. లేకపోతే ఫేస్బుక్లో కామెంట్లు పెట్టుకోవటం, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో పోస్టులు పెట్టుకోవటం, ఇలాంటివి వాట్సాప్లో ఆ పోస్టులు చదువుకుంటూ ఉంటాం, లేకపోతే మెసేజ్లు పెట్టుకుంటూ ఉంటాం, ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట. సో మనం ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మన చుట్టూ ఉన్న వాళ్ళతో, మన దగ్గర ఉన్న వాళ్ళతో కాకుండా బయట ఉన్న వాళ్ళతో మనకు సంబంధాలు పెరిగిపోతూ ఉన్నాయి. బయట ఉన్న వాళ్ళు ఎవరు? డైరెక్ట్గా ఒక మనిషితో మాట్లాడుతున్నామంటే, ఒక వ్యక్తితో చాట్ చేస్తున్నామంటే ఆ వ్యక్తి మనకు రంగంలోకి వస్తాడు. కానీ అది మాస్ మీడియా. ఉదాహరణకి మీరు యూట్యూబ్ చూస్తున్నారు అనుకోండి, ఏదో చేసిన ప్రోగ్రాంలు మీరు చూస్తూ ఉంటారు. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ అవతల వాళ్ళు ఎవరో మనం చూస్తే వాళ్ళు ఎవరో మనకు తెలియదు, ఊరికే పేరు తెలుసుంటుంది అనమాట, వీళ్ళు వీళ్ళు అని చెప్పేసి. ఉదాహరణకి నాకు ఐదు వేల మంది ఫ్రెండ్స్ ఉన్నారు ఫేస్బుక్లో, నాకు హార్డ్లీ వంద మంది కూడా వాళ్ళు డైరెక్ట్గా తెలియదు. మిగతా వాళ్ళంతా వాళ్ళు వచ్చి మధ్యలో చెప్తుంటారు, సార్ మీ ఫేస్బుక్ ఫ్రెండ్స్ అవునా, ఆహా అలాగా అని చెప్పేసి వస్తుంటాం. మనకి మన ప్రపంచంలో కాకుండా దూరమైన ప్రపంచంలో ఎవరో ఎక్కడో ఏందో, వాళ్ళ ప్రొఫైల్స్ కరెక్టో లేకపోతే కాదో, వాళ్ళు చెప్తున్నది కరెక్టో లేదో, లేకపోతే వాళ్ళ పోస్టులు కరెక్టో లేదో, ఇవన్నీ తెలియకుండా దాంట్లోకి మనం వెళ్ళిపోతా ఉన్నాము. దీనివల్ల ఏమవుతుంది, ముందు టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. నువ్వు చేయాల్సిన పనులు చేయకుండా, నీ పనులు వాయిదా చేసుకుంటా, పిల్లలైతే చదువు చదవకుండా, మిగతా వాళ్ళైతే వాళ్ళ పనులు చేసుకోకుండా టైం వేస్ట్ అవుతుంది. సరే, నీకు టైం ఉంది, తీరిక ఉంది, చేసుకుంటున్నావు, చూసుకుంటున్నావు, బాగానే ఉంది. చూసిన తర్వాత ప్రోగ్రాంలన్నీ చూసిన తర్వాత దానికి నువ్వు ఇన్ఫ్లుయెన్స్ కాకుండా ఉంటావా? ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ అవుతావు. చెత్త చెత్త పోస్టులు, రకరకాల వీడియోలు, అశ్లీల వీడియోలు, ముఖ్యంగా యువత నెట్లోకి పోయి యువత అంతా కూడా అశ్లీల వీడియోలు చూడటం మొదలవుతుంది అనమాట. ఈ రకమైనటువంటి దీంతో వెళ్తూ ఉన్నారు. మనకి హెల్తీగా పెరగాల్సినటువంటి మైండ్, మానవ సంబంధాలు, మనుషులతో రిలేషన్స్, మానవ ఉద్వేగాలు, ఇవన్నీ కూడా మాడిఫై అయిపోతాయి అన్ని రకాలుగా, సామాజికంగా, నైతికంగా, పొలిటికల్గా, కల్చరల్గా మొత్తం కూడా నీకు ఒక గందరగోళం ఏర్పడిపోయి అసలు నువ్వేంటి, నువ్వేం ఆలోచిస్తున్నావు, ఎలా ఆలోచిస్తున్నావు అనేటువంటి దీంట్లోకి పోయి నీదైనటువంటి ఒక సొంత ఆలోచనలు ముందుకు వచ్చి నువ్వు ఎలా బిహేవ్ చేస్తున్నావో తెలీదు. ఈ రకంగా జరుగుతూ ఉంటుంది. సోషల్ మీడియాలోకి వచ్చే లోపల ఇందాక మనం అనుకున్నాం మానవ సంబంధాలని. ఈ మానవ సంబంధాల్లో కొంచెం తీసుకుంటే ఆడా మగ సంబంధాలు, దీంట్లో కూడా దారుణమైనటువంటి మార్పులు వచ్చాయి. యువతీ యువకుల్లో అప్పుడే పద్దెనిమిది ఏళ్ళు పదమూడేళ్ళు వచ్చినటువంటి పిల్లలు, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వాళ్ళకి మొబైల్ ఫోన్ అందుబాటులో రావటం వల్ల ఇన్స్టాగ్రాము ఇవన్నీ తీసుకొని దాంట్లో ఇన్వాల్వ్ అయిపోవటం వల్ల రకరకాల బయట వాళ్ళతో, సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళతో పరిచయాలు ఏర్పడటము. ఆ పరిచయాల్లో వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ ప్రొఫైల్ని చాలా ఎక్కువగా తీసుకుంటారు, గొప్పలు చెప్పుకుంటారు, అందమైన ఫోటోలు పెడుతుంటారు. సో ఇవన్నీ నిజమా లేదనేది యువతల వాళ్ళకి తెలియదు, కానీ అవి పెట్టుకుంటూ పోతుంటారు అనమాట. సో పెట్టుకుంటూ పోతునేటప్పుడు ఈ సో ఫేస్బుక్లో కానీ లేకపోతే ఇన్స్టాగ్రామ్లో, ముఖ్యంగా యువత ఇన్స్టాగ్రామ్ వాడుతూ ఉంది. ఈ ఇన్స్టాగ్రామ్లో ఏమవుతుంది, అవతల వాళ్ళ పట్ల ఇప్పుడు ఒక అమ్మాయి ఉందనుకోండి, వాడు ఈ అమ్మాయిని కొంచెం లైన్లో పెట్టేదానికోసం కొంచెం ఇంట్రెస్ట్ అయింది, అబ్బా మీది అది బాగుంది, మీది ఇది బాగుంది అనగానే జనరల్గా పొగడితే ఎవరికైనా బాగుంటుంది, ఆడపిల్లలకి కానీ మగపిల్లలకి కానీ. సో ఒక రకమైనటువంటి క్లోజ్నెస్. మనిషి తెలీదు, వాడు ఎవడో తెలీదు, వాడి చరిత్ర తెలీదు, కానీ భావాల్లో మటుకి క్లోజ్నెస్ వస్తుందన్నమాట. దీంతో తర్వాత పర్సనల్ నెంబర్లు తీసుకోవటం, మాట్లాడుకోవటం ఇవన్నీ జరుగుతుంది. అదే మామూలు సమాజంలో అనుకో, అదే వయసు పిల్లలు చుట్టుపక్కల ఎవరైనా మగ పిల్లలు ఉన్నా లేకపోతే ఆడపిల్లలు ఉన్నా కానీ ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి తల్లిదండ్రులు ఎవరు, ఆ అమ్మాయి ఏంటి, ఆ అమ్మాయి ఏం చదువుతుంది, వాళ్ళు ఎట్టటోళ్ళు అనేది ఫిజికల్గా మనకు తెలుస్తూ ఉంటుంది. కానీ సోషల్ మీడియాలో ఏం తెలియదు కదా, మొత్తం దాచిపెట్టిందే కదా, వాడు చూపించిందే ప్రొఫైల్. సో ఇవన్నీ నిజమని నమ్మి ఆ క్రమంగా యువతి యువకుల ఆకర్షణలోకి లోను కావటం, అది కాస్త ప్రేమను అనుకున్నటువంటి రిలేషన్లోకి వెళ్ళటం, ఆ రకంగా వాళ్ళు చాట్ చేసుకోవటం. ఈ చాట్ చేసుకోవటంలో క్రమంలో టెక్స్టింగ్ అంటాం, మెసేజింగ్. ముందు మెసేజింగ్ ఉంటుంది, మాట్లాడుకోవటం ఉండదు. ఈ టెక్స్టింగ్ కాస్త over a period of time వచ్చే లోపల సెక్స్టింగ్కి మారిపోతుంది. సెక్స్టింగ్, టెక్స్టింగ్ అంటే మామూలు మెసేజ్లు, మనమంతా పెట్టుకునే మెసేజ్లు సెక్స్టింగ్లోకి మారిపోతుంది. అంటే ఒక రకమైన సెక్స్ దీంట్లోకి వెళ్ళిపోయి ఆ రకమైనటువంటి దాంట్లోకి వెళ్ళిపోవటం, వాళ్ళ మధ్య ఇది చేసేసుకోవటం, ఈ లోపల తల్లిదండ్రులు వీళ్ళ విషయం పట్టుకోవటం, చదువులో ఎట్టా పర్ఫార్మెన్స్ తగ్గుతుంది, రాత్రి పదకొండు పన్నెండు ఒంటి గంట దాకా ఫోన్ పట్టుకుని దుప్పటి ముసుగేసుకుని లోపల కురుగు దెయ్యంలాగా అది వెలుగుతూ ఉంటుంది. ఈ టెక్స్టింగ్లో నుంచి అసలు ఎంత దారుణం అంటే ఈ మధ్య నా దగ్గరికి పిల్లల్ని తీసుకొని వస్తున్నారు, బేరు బాడీలు చూపించుకునేదాకా. వీడి బేరు బాడీ వాళ్ళు చూపించుకోవటం, వాళ్ళు బేరు బేరు బాడీ వీళ్ళు చూపించుకోవటం, ఇంత దారుణమైనటువంటి దీంట్లో పోతుంది. ఎందుకు తెలిసి వాడు కూడా తెలిసే అంటే వాడు పంపించేయన్ని ఫేక్. సో ఇటు పక్క చదువు సంకనాగిపోతుంది, అటుపక్క రిలేషన్స్లో ఈ రకమైనటువంటి బిహేవియర్ వస్తూ ఉంది. పోనీ ఇదేమన్నా పిల్లలకే అంటే ఈ మధ్యకాలంలో బాగా పెరిగాయి, పెద్దవాళ్ళకు కూడా ఎక్స్టెండ్ అయింది. ఎంతవరకు ఎక్స్టెండ్ అయిందంటే ఈవెన్ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు పెళ్ళయ్యి కాపురాలు చేసుకున్నటువంటి వాళ్ళు, నలభై నలభై ఐదు ఏళ్ళు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ రకమైన రిలేషన్లోకి రావటం మొదలుపెట్టారు. వాళ్ళది కూడా మొదట ఫేస్బుక్లో లేదా ఇన్స్టాగ్రామ్లో మొదట పొగడ్తలతో మొదలవుతుంది, ఆ తర్వాత మళ్ళీ రిలేషన్లోకి పోతుంది, తర్వాత టెక్స్టింగ్ కాస్త టెక్స్టింగ్ అవుతుంది, ఇందాక యువతి యువకులు చెప్పినట్టే వీళ్ళలో కూడా పోతుంది, తర్వాత ఫేస్బుక్లో డైరెక్ట్ నెంబర్లు తీసుకోవటం, అందంగా మాట్లాడుకోవటం, ఈ మాట్లాడుకునే క్రమంలో వీళ్ళ మధ్య ఒక రిలేషన్ రావటం, వాళ్ళు ఎక్కడున్నారో తర్వాత పరిచయాలు కావటం, వాళ్ళు ఒకరు రావటం, ఇంకో దగ్గర కలుసుకోవటం, ఇంకో దగ్గర అంటే ఆల్మోస్ట్ ఆల్ అక్రమ సంబంధాలు అక్రమ సంబంధాలు కూడా వస్తూ ఉన్నాయన్నమాట. ఈ మధ్య కూడా ఇట్లాంటి కేసులు బాగా రిపోర్ట్ అవుతుంటాయి. భర్త పట్టుకోనో లేకపోతే భార్య పట్టుకోనో. వీళ్ళకి ఏంటంటే కొంతమంది పాపం అమాయకులు ఉంటారు, వాళ్ళకి ఏంటంటే మాట్లాడటం తెలుసు కానీ హిస్టరీ ఎలా డిలీట్ చేయాలా, దాన్ని ఎక్కడ స్టోర్ అవుతాం అనేది తెలియదు. కాబట్టి వీళ్ళ పాటు వీళ్ళు చేసేసి మేమేం చేయలేదని అమాయకులు అనుకుంటాం. అవతల తెలియగల భార్య లేకపోతే తెలియగల భర్త మొత్తం హిస్టరీ తీసి ఇదిగో ఇది మాట్లాడావు ఇది మాట్లాడని చెప్పి మా దగ్గర ఫోన్ చేసి చూడండి సార్ ఇట్లా మాట్లాడింది సార్, నాతో కూడా ఇప్పుడు మాట్లాడలేదు సార్ ఇట్లా అని చెప్పేసి. సో అవి కూడా బాగా ఎక్కువ అవుతా ఉన్నాయి అక్రమ సంబంధాలు, చాలా ఎక్కువ సంబంధాలు. ఇది అవతల వాళ్ళు యువతల వాళ్ళు గోకటం. మరి ఎందుకు ఇదంతా వస్తుందంటే, ఒకటి సమాజంలో మగ వ్యక్తికి అసంతృప్తి ఉంటుంది, భార్యాభర్తల మధ్య అసంతృప్తి ఉంటుంది, లేదా కుటుంబం మీద అసంతృప్తి ఉంటుంది, లేకపోతే ఆమె లేదా ఆయన ఆశించినటువంటి కుటుంబం ఉండకపోవచ్చు, దానివల్ల ఇబ్బందులు వచ్చేది ఉన్నప్పుడు ఎవరో అవతల వ్యక్తి, తెలియని వ్యక్తి, బాహ్య ప్రపంచంలో వ్యక్తి పరిచయం అయ్యి చేసే లోపల అది చాలా తీయగా ఉంటుంది వాళ్ళకి, చాలా ఆనందంగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది, సగిచ్చినట్టు ఉంటుంది. సో ఆ రకమైనటువంటి దీన్ని ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ పోతాం. సరే, ఎక్కువ మంది దాన్ని హెల్తీగా వాడినా ఎంతో కొంతమంది ఈ రకమైన అన్హెల్తీ రిలేషన్స్లోకి వెళ్ళిపోయి ఈ తర్వాత భార్యకో భర్తకో పట్టుబడి ఆ తర్వాత ఫ్యామిలీ గలబయి గందరగోళం అయ్యి కొట్టుకొని పోలీస్ కేసులు పెట్టుకొని తర్వాత విడాకుల దాకా, ఆఖరికి ఒక్కొక్కసారి ఈ సడన్గా బయటపడ్డప్పుడు ఒక ఒక ఆవిడ ఇలాంటి రిలేషన్లో ఉండేటప్పుడు సడన్గా భర్తకు పట్టుబడితే దాన్ని ఎట్లా చేయాలో తెలియక ఆత్మహత్యలకి పాల్పడటం, లేదు భర్త ఉద్రేకం ఉన్నట్టుండి తెలుసుకోలేక ఆవేశం వచ్చేసి ఆమెను చంపేయటము. సో ఇలాంటివి ఈ అక్రమ సంబంధాలు చుట్టూ కూడా ఈ మొబైల్ టెక్నాలజీ బాగా ఉపయోగపడుతుంది. ఇంకొకటి ఉంది టెక్నాలజీ. ఇంతకుముందు ఎవరికన్నా సెక్స్కు సంబంధించి ఎవరినన్నా కమర్షియల్ సెక్స్ వర్కర్ని హైర్ చేసుకోవాలనుకో, అంతకుముందు అయితే ఎవరో కొంతమంది బ్రోకర్లు ఉండేవాళ్ళు. ఆ బ్రోకర్ నెంబర్లు తీసుకొని వాళ్ళతో మాట్లాడుకొని అవతల వ్యక్తిని కాంటాక్ట్ అయ్యి ధర మాట్లాడుకొని చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ ఏం అవసరం లేదు. ఎప్పుడైతే మొబైల్ టెక్నాలజీ సోషల్ సైట్స్ అందుబాటులోకి వచ్చాయంటో కాల్ కొట్టే చాలు, ఈ ఎంతమంది ఈ కమర్షియల్ సెక్స్ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారో వీళ్ళంతా కూడా నెంబర్లు ఇస్తారు. టకటకటక నెంబర్లు వస్తాయి. నువ్వు కానీ నెంబర్ కొట్టావనుకో వాళ్ళు వెంటనే కాల్ చేస్తారు, ఇదిగో ఇంత ఈ డబ్బులు ఫోన్పేనో అది అది కూడా టెక్నాలజీ. మళ్ళీ ఏది గూగుల్ పే, ఫోన్పే, ఈ టెక్నాలజీ ఇంత పలానా దగ్గర కలుద్దాం, పలానా దగ్గర కలుద్దాం. సో మొబైల్ టెక్నాలజీ ఎంత ఎన్ని మూల మూల మూలలకి వెళ్ళిందంటే రకరకాల. సరే, అవన్నీ తర్వాత ఎప్పుడైనా సందర్భం ఉన్నప్పుడు చెప్పుకుందాం. ఇప్పుడు మనం మళ్ళీ ఈ అన్హెల్తీ విషయాల గురించి చెప్పుకున్నప్పుడైతే బేసిక్గా అసంతృప్తి ఈ విధంగా వెళ్ళగట్టడం. అయితే ఇదేమన్నా కొత్త మొబైల్ టెక్నాలజీ వచ్చిన తర్వాతనే ఈ అక్రమ సంబంధాలు ఏర్పడుతున్నాయా, అంతకుముందు లేవా అంటే అంతకుముందు కూడా ఉండేవి, కాకపోతే ఆ లెవెల్లోనే ఉండేవి. ఒక గ్రామంలో ఒక ఆడమగ ఉన్నారనుకుంటే వాళ్ళు ఏదో కలిసి పనిచేసే దగ్గర లేకపోతే కలిసి ఇంకో దగ్గర ఉండే దగ్గర కొంత టైం స్పేస్ వాళ్ళకి కలిసి వస్తుంది. కాబట్టి కమ్యూనికేషన్ పెరుగుతుంది. కమ్యూనికేషన్ పెరిగేటప్పుడు వాళ్ళ మధ్య ఒక రకమైన రిలేషన్ ఏర్పడటం, తర్వాత దాన్ని అక్రమ సంబంధాలు ఏర్పడటం అని ఉన్నది, అది జరుగుతూ ఉంది. కాకపోతే దాని ఎక్స్టెండెడ్గా ఇప్పుడు మొబైల్ టెక్నాలజీ వచ్చిన తర్వాత దాంట్లో కూడా ఇప్పుడు మొబైల్ టెక్నాలజీ వాడటం మొదలుపెట్టారనమాట. అంటే బయట ప్రపంచం వాళ్ళతో. మరి అందరూ అటు చేస్తారా? అందరూ అటు చేయరు, కానీ చేసేవాళ్ళు చేస్తుంటారు. మొబైల్ ఫోన్ చూస్తే పిల్లలందరూ చెడిపోతారా? చెడిపోరు. మొబైల్ ఫోన్ చూస్తే మగవాళ్ళందరూ చెడిపోతారా? చెడిపోరు. మగవాళ్ళు చూస్తే ఆడవాళ్ళందరూ అక్రమ సంబంధాలు పోరు. కానీ వెల్నరబుల్ గ్రూప్ అని ఉంటారు, అంటే ఆ బలహీనత ఉండేటట్టు గ్రూప్ ఉంటుంది. వాళ్ళు మటుకు ఈ వలలో చిక్కుంటారు. చిక్కున్నందువల్ల వచ్చే ఇబ్బందులు వాళ్ళు భరించేదనో కుటుంబాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. కాబట్టి ఎట్ట వాడుకుంటావు మొబైల్ టెక్నాలజీని? ఇప్పుడు కత్తి ఉంది, కత్తితో కూరగాయలు కోసుకోవచ్చు, లేదు పండు కోసుకోవచ్చు, అవతల పీక కూడా కోయచ్చు. కాబట్టి టెక్నాలజీ నువ్వు ఎట్ట వాడుకుంటావు అనే దాన్ని బట్టి దానివల్ల నువ్వు పొందే ప్రయోజనాలు ఎక్కువగా, నష్టాలు తక్కువగా ఉండేటట్టు చూసుకోవాలా. లేదు ఎట్టైనా వాడుకుంటావంటే మొదట చెప్పినట్టు నిద్ర తగ్గటం వల్ల ఆరోగ్య సమస్యలు, తర్వాత సోషల్ మీడియాలో ఎక్కువ ఉండటం వల్ల నీ చుట్టూ ఉన్నటువంటి మానవ సంబంధాలు చదివి నువ్వు ఒక ఇమాజినేటరీ వరల్డ్లోకి వెళ్ళి వాళ్ళతో చేయటము, దాని తర్వాత రిలేషన్స్లో తేడాలు వచ్చి ఆ రిలేషన్స్ వక్ర మార్గాలు బట్టి దానివల్ల వచ్చేటటువంటి నష్టాలు, వీటన్నిటిని బేర్ చేయక తప్పదు. ఎవరు ఏ రకంగా పోతారనేది ఎవరికి వాళ్ళు తెలుసుకోవాల్సిందే.